ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో ప్రధానమంత్రి జాతీయ శిక్షణ మేళా నిర్వహించారు. ఇందులో ప్రముఖ కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి దాదాపు 200 మంది అభ్యర్థులు పాల్గొన్నారు. తొలుత ఐటీఐ పూర్తి చేసుకున్న విద్యార్థులకు, ఇతర ఉన్నత విద్య అభ్యసించిన అభ్యర్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. అనంతరం రిజిస్ట్రేషన్ చేయించి ప్రముఖ కంపెనీల ప్రతినిధులు ఇంటర్వ్యూలను నిర్వహించి ఉద్యోగాలకు ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి జాతీయ శిక్షణ మేళా నోడల్ అధికారి, ఐటీఐ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్, ఎల్ఎన్టీ కంపెనీ ప్రతినిధి దూరదర్శన్తో మాట్లాడారు.
ప్రధానమంత్రి నేషనల్ అప్రెంటిస్షిప్ మేళా తెలంగాణలో 11 కేంద్రాలలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఆదిలాబాద్ జిల్లాలో ఉట్నూరులో మేము నిర్వహిస్తున్నాము. ఐటీఐ పాస్డ్ ట్రైనీస్ కి చాలా మొబిలైజేషన్ చేశాము. మరి వాళ్ళందరూ ఈరోజు మేళాకి వచ్చారు. ఈ మేళాకి మేము ప్రముఖ కంపెనీలైన మన ఇండియాలో ఉన్న L&T, Dynamic Tools India Limited అని, Ishika placement providing company, Shivam Autotech అనే కంపెనీస్ నుంచి 10 మంది డెలిగేట్స్ వచ్చి ఇక్కడ పిల్లలందరికీ వీళ్ళు స్క్రీనింగ్ చేసేసి ఇక్కడ ప్లేస్మెంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
నేను ఎల్ఎన్టీ కంపెనీ నుంచి ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చాను. మా కంపెనీ తరపు నుంచి మేము వచ్చి ఇక్కడ ఉన్న ITI electrician, fitter, welder, drafter and civil వాళ్ళకి మేము ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఇచ్చి మా కంపెనీలో తీసుకుందామని కంటిన్యూ చేసామండి.
నేను ఇదే గవర్నమెంట్ ఐటీఐలో కాలేజీలో నేను కోపర్ ట్రేడ్ చేశాను. ప్రధానమంత్రి కౌశల్ ఉద్యోగ మేళలో పాల్గొన్నాను. ఇందులో ఉపాధి ఉద్యోగ అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా నేను ఈ ప్రధానమంత్రి గారిని కోరుకుంటున్నాను.
ఇక్కడ నేను ఐటీఐ చేస్తున్నాను. నా ట్రేడ్ కోపా. నేను అటెండ్ అవ్వడం నాకు సంతోషంగానే ఉంది. ఈ ఐటీఐ కోర్సుల వల్ల ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, వాటిని మనం ఎలా ఉపయోగించుకోవాలనేది చాలా బాగా చెప్పడం జరిగింది.